6 लाbegin in second 16 वाडे हे ऑलरेडी 25 वाडे वडावले 19 वाडे जरी 14 तो मधला बाकी आहे एमडी आमचा झाले हम्म चंद्रीला

తర్వాతాగర నాయకత్వ నాయకత్వ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది మా సోదరు సోదరి మను వాళ్ళు వివిధ ఆసుపత్రుల్లో పొంది ఆ బిల్లు వారి స్వయాన అదేవిధంగా ఇక్కడ ఉన్న నాయకుల ద్వారా వారు తీసుకొచ్చియడం మా ఆఫీస్ సహాయకులైన త్రిపా సారు రవి గారు శ్యామ్ శ్రీను అజిత్ వీళ్ళందరూ కూడా నిరంతరం ఈ ఫైల్ని తీసుకొచ్చి చేసి పంపడం వాళ్ళతో పాటుగా మంది మా మిత్రులు ఉదాహరణ సుధాకర్ గారు వచ్చి అందరూ కూడా అయ్యి పనిలో సహాయం చేయడం వల్ల రాష్ట్రంలో చాలా ఎక్కువ చెక్కులు పెట్టాలలో మరి ఈ రకంగా నిధులు తీసుకొస్తా ఉన్నాం అభివృద్ధి సంక్షేమం రెండో కొద్దికి నడవాలి ప్రభుత్వం ఇలా పొందగాలని చూస్తే ఒక పెద్ద డ్రేన్ మోని ముప్పై లక్షలది పని ప్రారంభింపజేస్తాం దాదాపు ఆరు కోట్లతో నడుస్తున్న అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ ను పరిశీలించుకోవడం జరిగింది బ్రాహ్మణ సంఘంలో అక్కడ జరుగుతున్న కార్యక్రమాలకు బ్రాహ్మణ సంఘం వారి ఆహ్వానం మేరకు జరిగింది మరి ఈ రకంగా ఈరోజు వివిధ ఆసుపత్రుల్లో సరికే మించిన వారికి కొంత ముఖ్యమంత్రి సహాయం నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది మీ కూడా తెలుసు నేను శాసనసభ్యుని కాకముందు ఎట్లుండే అయిన తర్వాత ఎట్లుండే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నాలుగు మొదటిసారి రోడ్డుపై నాలుగున్నర సంవత్సరాల తర్వాత అప్పుడు నేను శాసనసభ్యుడికి అయినా అప్పటికే ప్రభుత్వం వచ్చినా కానీ శాసనసభ్యుని నేను లేకపోవడం రకరకాల కారణాలు మనకు అనుకున్నాన్ని ఈ హాస్పిటల్స్ చెక్కులు ఇవ్వలేకపోయినా ఒకసారి మీరు నన్ను గెలిపించింది ఒక డాక్టర్ నా బాధ్యతగా అభివృద్ధితో పాటు వివిధ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వాళ్ళకు కూడా నేను ఈ సహాయం చేయించాలని చెప్పి ముఖ్యమంత్రులు కోరుతూ గురించి అత్యధిక నిధులు ఇప్పించడం జరిగింది మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా గతంలో సంవత్సరానికి ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే పోయిన సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఒక్క వెయ్యి యాభై ఆరు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దాంట్లో దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు పైన మనమే తీసుకొచ్చడం జరిగితే ఈ రకంగా ఒకవైపు సహాయ ఇది కావచ్చు రెండవ వైపు మన ఆసుపత్రులు బాగు చేసుకోవడం కావచ్చు పల్లెల్లో పల్లె దోపాలు పెట్టడం కావచ్చు ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం మీరు చూస్తున్న రాయకుల ఆసుపత్రి కూడా బాగా అయిపోయింది మన గిట్లలో కూడా కొత్తగా దవాఖాన కడుతున్నాం బీర్పూర్లో కడుతున్నాం చిన్న చిన్న గ్రామాలు తాటిపల్ల కడ కూడా మనం ప్రతి త్వరలోనే పల్లె దవఖాన ఏర్పాటు చేసుకోబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇస్తున్న ఆ జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ఎల్ల వేళలా నేను రుణపడి ఉంటా సేవ చేస్తాను చెప్పి కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు